రాజకీయ జోస్యం చెప్పే చిలక అదేనండి పీకే ప్రశాంత్ కిషోర్ ఈ మధ్య ఏపీపై పడి ఏడుస్తున్నాడని మనందరికీ తెలుసు. ఇప్పుడు ఈయన మనం చూస్తూనే ఉన్నాము, టీడీపీతో పాటు అంటే ఎన్ని రాష్ట్రాలు 29 రాష్ట్రాలని ఏ రాష్ట్రం నుంచి పట్టించుకోకపోయినా ఏపీ మీద జోస్యాలు చెప్తూ ఉంటాడు, అది తెలుసు. అలాగే బీజేపీ గురించి కూడా చెప్తూ ఉంటాడు. బీజేపీకి 300 వస్తాయి, 400 సీట్లు వస్తాయి, 370 వస్తాయి, 360 వస్తాయి అని రోజుకు ఒక మాట చెప్తూ ఉంటాడు. అంటే బీజేపీ ఈ మధ్య ఎక్కువగా బీజేపీ గురించి మాట్లాడడం కూడా చూసాం. ఇంతకుముందు 1 మంత్ బ్యాక్ బీజేపీ ఓడిపోతుంది, బీజేపీ కానీ సీట్లు రావు అని చెప్పే ప్రశాంత్ కిషోర్ ఈ మధ్య డైలీ బీజేపీ గెలుస్తుంది, బీజేపీకి అన్ని సీట్లు వస్తాయి, మెజారిటీ పైన వస్తాయని చెప్తూ ఉన్న ప్రశాంత్ కిషోర్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అనే దానికి ఆర్డీజే తేజస్వి యాదవ్, ఆర్జేడీ తేజస్వి యాదవ్ తన ప్రశాంత్ కిషోర్ రహస్యాన్ని బయటపెట్టారు. ప్రశాంత్ కిషోర్ బీజేపీతో కుమ్మక్కయ్యాడు. ప్రశాంత్ కిషోర్కి భారీగా బీజేపీ నుంచి నిధులు అందాయి, అందుకే ఇలా మాట్లాడుతున్నాడు అంటూ కూడా తేజస్వి ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల వ్యూహంలో భాగంగా ప్రశాంత్ కిషోర్కి బీజేపీ నిధులు ఇచ్చింది అంటూ కూడా ఆరోపించారు. ఎన్నికల వ్యూహకర్త అని చెప్పుకునే ప్రశాంత్ కిషోర్ను బీజేపీ ఏజెంట్గా అభివర్ణించిన ఆయన ఈ ఎన్నికల్లో బీజేపీ ఓడిపోతుంది కాబట్టి వ్యూహంలో భాగంగా 3-4 రౌండ్ల ఓటింగ్ తర్వాత అతన్ని తెరపైకి తీసుకొచ్చారని ఆరోపణలు చేశారు. ఒక జన్ సూరజ్ పేరుతో సొంత పార్టీ ఉన్న ప్రశాంత్ కిషోర్ అనేక పార్టీలకు ప్రచారం చేయడమే కాకుండా నితీష్ కుమార్ జనతాదళ్లో కూడా ఆయన నెంబర్ 2గా ఉన్నారు. అమిత్ షా కోరిక మేరకు ప్రశాంత్ కిషోర్ను జాతీయ ఉపాధ్యక్షుని చేశానని మా మామ నితీష్ కుమార్ కూడా చెప్పారు. ఈ మాటలను ఇప్పటివరకు అమిత్ షా కానీ ప్రశాంత్ కిషోర్ కానీ ఖండించలేదు. ఆయన బీజేపీలోనే ఉన్నారు. మొదటి నుంచి అతను ఏ పార్టీలో చేరినా ఆ పార్టీ నాశనం అవుతుందని తేజస్వి యాదవ్ తీవ్ర ఆరోపణలు చేశారు. ప్రశాంత్ కిషోర్కు డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, కానీ ప్రతి ఏటా వేర్వేరు వ్యక్తులతో పనిచేస్తూనే ఉంటారు. అతను ప్రజల డేటాను తీసుకొని మరొకరికి ఇస్తాడు. కేవలం బీజేపీ ఏజెంట్గానే కాకుండా బీజేపీ సిద్ధాంతాలని అనుసరిస్తాడు. బీజేపీ వ్యూహంలో భాగంగానే ప్రశాంత్ కిషోర్కు నిధులు సమకూరుతున్నాయని తేజస్వి యాదవ్ విమర్శించారు. మరి చూడాలి, మన అందరికీ చాలామందికి కూడా రాజకీయ వ్యూహకర్తలకు కూడా డౌట్ వచ్చింది. ప్రశాంత్ కిషోర్ 1 మంత్ ముందు ఒక మాట మాట్లాడుతున్నాడు, అతను తన దగ్గర అసలు ఎలా సర్వే చేస్తాడో అనేది కూడా ఏంటి, తన దగ్గర కనీసం ఒక అంటే ఇంతకు ముందన్న ఐప్యాక్ ఉండేది, ఇప్పుడు ఐప్యాక్ లేదు, కనీసం తన దగ్గర ఒక టీం లేదు, ఏం లేదు. అయినా కూడా తను ఊరికే రాజకీయ వ్యూహకర్త అనే పేరుతో ప్యాకేజీలు తీసుకుంటూ ఈడ వేరే అనదర్ పక్క వేరే పార్టీలను ఇబ్బంది పెడుతూ ఇలాంటి చెత్త రాజకీయ వ్యూహకర్తని తరిమి తరిమి కొట్టాలి, ఇలాంటి వాళ్ళు మన ఏపీకి కూడా రాకూడదని రాజకీయ వ్యూహకర్తలు కూడా చెప్పడం చూసాము. సో ఇప్పుడు నేషనల్ లెవెల్లో కూడా ప్రశాంత్ కిషోర్ మీద దుమ్మెత్తి పోస్తున్నారు అన్ని రాజకీయ పార్టీలు.